ఈ blouse cutting and stitching video అనేది మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. ఈ బ్లౌజ్ పైపింగ్ సింగిల్ ఫుట్ కాకుండా మనం నార్మల్ ఫుట్ మీద థ్రెడ్ పైపింగ్ అనేది ఏ విధంగా వేసుకోవాలో ఈ వీడియోలో చూపించాను. అలాగే హ్యాండ్స్కి చిన్న పఫ్ పెట్టి మనము బార్డర్కి బార్డర్ వేసుకున్నాము. ఆ బార్డర్కి కూడా టూ సైడ్స్ కూడా పైపింగ్ ఎలా వేసుకోవాలో అనేది ఈ వీడియోలో చూపించాను. పైపింగ్ థ్రెడ్ యూజ్ చేసే పైపింగ్ చేశాను. అలాగే సింగిల్ ఫుట్ మీద కాకుండా మనం నార్మల్ ఫుట్ మీదనే ఈ పైపింగ్ అనేది నేను బ్లౌజ్ మొత్తం వేశాను. అది ఎలా స్టిచ్ చేసుకున్నానో వీడియోలో చూడండి. అలాగే ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ వేసుకుంటాం కదా, ఈ షేప్ బెల్ట్ అనేది లోపలికి అన్ని కుట్లు బయటికి కనపడకుండా లోపలి కుట్లు వేసుకున్నాను, అంటే ఇన్విజిబుల్గా ఉంటుంది. అది కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలో వీడియోలో ఉంటుంది, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.